వెల్కమ్ టు Jyothi bhakthi bojanam channel. ఈరోజు నేను బీరకాయ egg curry ఎలా వండాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఎగ్స్, బీరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర తీసుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి గోలిన తర్వాత మనము సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిగడ్డలు వేసేయాలి. ఈ ఉల్లిగడ్డలు కూడా కొద్దిసేపు గోలనివ్వాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. మొత్తము గోలిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను ఇందులోపల 2 యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు దంచి పొడి చేసి వేసుకుంటున్నాను స్పైసీ కోసము. బీరకాయలు మగ్గడం కోసము ఉప్పు వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపోయేంత. కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఎగ్స్ పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్తగా పెట్టాను ఛానల్ని. ఇందులో 4 ఎగ్స్ మాత్రమే పడ్డాయి, అంతవరకే వేసేసాను. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు నేను తిప్పి వేసుకోవాలి. దానికన్నా ముందు కారం వేసుకుంటున్నాను. 2 సైడ్ల కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక తిప్పి వేస్తున్నాను. ఇప్పుడు రెండవ సైడ్ కూడా కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపోయేంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిసేపు మగ్గనివ్వాలి, మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు కూర అనేది ఉడికింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం మసాలా వేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టము. ముందే నేను గరం మసాలా వేసాను, ఇప్పుడు మళ్ళీ మసాలా వేస్తున్నాను. మీకు స్పైసీగా ఉండాలనుకుంటే వేసుకోవచ్చు. చక్కగా ఉడికింది కూర. తిప్పి వేసుకుంటున్నాను. ఎక్కడ కూడా ఎగ్ అనేది బ్రేక్ అవ్వకుండా ఆమ్లెట్ చక్కగా వచ్చింది కూర. రెండో వైపు కూడా మసాలా చల్లుకుంటున్నాను. ఇంతేనండి, బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు కొట్టే ఒక లైక్ నా ఛానల్ గ్రోతింగ్కు ఎంతగానో సహాయపడుతుంది. Thank you for the watching.